Praise the Lord. క్రీస్తునందు మాకత్యంత ప్రియులైన దేవుని బిడ్డలైన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం ప్రియులారా. లూకా సువార్త 17వ అధ్యాయము 11వ వచనాన్ని నుంచి మనం చదివినట్లయితే, ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవచ్చు సమరయ గలిలయ మధ్యగా వెళుచుండెను. ఆయన ఒక గ్రామంలోనికి వెళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్ము కరుణింపమని కేకలు వేసిరి. ఆయన వారిని చూసి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా? 9 మందుగురు ఎక్కడా? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడును అగపడలేదా అని చెప్పి, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెనని వారితో చెప్పెను. దేవుని స్తోత్రం కలుగునగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి వాక్యంలో ఆయన యెరూషలేముకి బయలుదేరి వెళ్తున్నప్పుడు సమరయ గలిలయ ఆ ప్రాంతముల మధ్య ఎడారి ఉందండి. ఆ ప్రాంతముల మధ్యగా ఆయన వెళ్తూ ఉన్నాడు. యేసయ్య ఏదైనా ఒక ప్రాంతానికి వెళ్తున్నాడు అంటే దానికి ప్రత్యేకమైన కారణం ఉంటుంది, ప్రత్యేకమైన అవసరం ఉంటుంది. అయితే ఆయన ఈ గలిలయ సమరయ మధ్య ప్రాంతం మధ్యగా పోతున్నప్పుడు అక్కడ ఆ అరణ్య ప్రాంతంలో కొంతమంది కుష్ఠరోగులు, ఒక 10 మంది అని చెప్పి రాయబడి ఉంది. 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరంగా నిలిచి, యేసు ప్రభువా మమ్మల్ని కరుణింపమని కేకలు వేశారు. దేవుని బిడ్డలారా గమనించండి, ఆనాడు మరి ఆ సమాజంలో ఉన్నటువంటి పరిస్థితి ఏ రీతిగా ఉన్నది అని అంటే, కుష్ఠరోగము ఓ భయంకరమైనటువంటి అంటరానితనంగా ఆ దినాల్లో ఉండేది. అది ఒక పాపముగాను, అదొక సమాజంలో జీవించటానికి అర్హత లేనటువంటి రోగముగాను, మరి ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితి ఆనాడు ఆ రోగానికి ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఎవరికైతే ఈ కుష్ఠరోగం ఉంటుందో వారు ఊరు వెలుపల ఉండాలి. కుటుంబంలో కానీ గ్రామంలో కానీ మనుషులు సంచారం చేసేటువంటి ఏ ప్రదేశంలో వారు ఉండకూడదు. అలా వాళ్ళు ఉన్న ఎడల వాళ్ళని రాళ్లతో కొట్టి చంపుతారు. అయితే ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఊరు బయట ఉండాలి. వాళ్ళకి ఆహారం కావాల్సి వచ్చినా, నీళ్లు కావాల్సి వచ్చినా, ఇదిగో నేను నోటికి చెయ్యి అడ్డం పెట్టుకొని నేను పాపిని అని చెప్పి అడుగుతూ పోవాలి. ఒకవేళ అది ఇష్టమైన వారు ఇస్తారు, లేని వారు వెళ్ళిపోతారు. ఎదురుగా తనకు తానుగా వస్తే మాత్రము తప్పకుండా రాళ్లతో కొట్టి చంపుతారు. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళటు మనుషుల మధ్య జీవించలేక, ఆ బంధుత్వాల మధ్య జీవించలేక, కుటుంబంలో జీవించలేక, గ్రామంలో జీవించలేక, ఎక్కడో ఊరికి ఊరికి వెలుపల బ్రతుకుతున్న వారి జీవితాలు జీవోత్సవాలుగా ఉన్నాయి. చచ్చి బ్రతకలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. దేవుని బిడ్డలారా, వాళ్ళు ప్రేమను కోల్పోయారు. మనుషుల మీద ఆశపడి సహాయాన్ని కోల్పోయారు. ఇంకా చెప్పాలంటే అసలు వాళ్ళు జీవించాలనే ఆ ఆలోచన కూడా లేనటువంటి బ్రతుకులోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎందుకనంటే ఇక మాకు ఈ రోగం వచ్చింది కాబట్టి ఇక ఎవరూ మమ్మల్ని ప్రేమించరు, ఇక మాకు సావు తప్ప మరొక మార్గం లేదు అనుకుంటూ వారు జీవోత్సవాల్లో బతుకుతున్నటువంటి తరుణంలో దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా ఎవరూ పట్టించుకోలేదు, ఎవరూ మన దగ్గరికి రారు. మన దగ్గర అన్నీ ఉంటే అందరూ మన దగ్గరికి వస్తారండి. మన దగ్గర డబ్బున్నా, ఆస్తున్నా, అంతస్తున్నా మన దగ్గరికి వస్తారు. అవి కానీ లేకపోతే, ఒకవేళ మనం రోగపీడితులమైతే, ఒకవేళ మనం అప్పుల పాలైపోతే, ఒకవేళ మనం శ్రమల పాలైపోతే అందరూ మన మీద రాళ్ళు వేసేవాళ్ళే కానీ మన కొరకు నిలబడే వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఉండరు. ఏలు పెట్టి చూపించే వాళ్ళే కానీ మనల్ని ఆదరించే వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఉండరండి. అటువంటి పరిస్థితుల్లో వీళ్ళను కూడా అందరూ తృణీకరించారు, అందరూ హేళన చేశారు, అందరూ చంపటానికి సిద్ధపడిన వాళ్ళు ఉన్నారు, దూషించడానికి సిద్ధపడిన వాళ్ళు ఉన్నారు, మరి తరిమి వేసిన వాళ్ళు ఉన్నారు. కానీ హక్కును చేర్చుకున్నటువంటి వాళ్ళు లేరు. ఒకటే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, మనుషులకు పనికి రాలేదు అని అంటే మనం దేవునికి పనికి వస్తాం. మనుషులకు మనకు అక్కర్లేదు అని అంటే మనం దేవునికి అక్కర వస్తాం. అందుకే పెంట కుప్పల మీద ఉన్నటువంటి వారిని ఆయన ఉన్నతమైన స్థానంలోకి తీసుకొస్తున్నాడు. దీనులను దరిద్రులను లేవనెత్తి సింహాసనం మీద ఉన్న వాళ్ళని పడగొడుతూ ఉన్నాడు. కారణం ఏంటి అంటే ఎన్నిక లేని వారిని ఆయన ఎన్నిక చేసుకుంటాడు, యోగ్యత లేని వారికి ఆయన యోగ్యతనిస్తాడు. ఇదే దేవుని యొక్క మహాకృప. అయితే చూడండి, వీళ్ళు గ్రామానికి పనికి రాలేదు, అన్నదమ్ములకు పనికి రాలేదు, కుటుంబస్తులకు పనికి రాలేదు, ఆ ఊర్లో ఆ ఎవరికీ పనికిరానటువంటి వారుగా వారు బ్రతుకుతున్నప్పుడు, ఇక మాకు ఏ మార్గం లేదు అనుకుని బతుకుతున్నప్పుడు వాళ్ళు యేసుని గురించి విన్నారు. ఆ ప్రాంతం గుండా ఆయన వస్తున్నాడనే సంగతి వాళ్ళు ఎరిగారు. అందుకే వాళ్ళు యేసు ప్రభుకి ఎదురుగా వచ్చి దూరంగా నిలిచారు. దూరంగా నిలిచారు, దగ్గర రావటానికి వారికి పర్మిషన్ లేదు. ఒకవేళ వచ్చినా వాళ్ళు రాళ్ళతో కొడతారనే భయం ఉంది. ఇప్పుడైనా కానీ రాళ్ళతో కొట్టకుండా ఉంటారు అనేటువంటి ఆ నమ్మకం అయితే ఏం లేదు. ఖచ్చితంగా వాళ్ళు కొడతారు, ఖచ్చితంగా మనల్ని చంపుతారు. అయినా సరే మనుషుల చేతులు ఎలాగో మనం చావటం ఖాయం. కానీ మనము నమ్ముకొని వెళుతున్నటువంటి ఆయన సజీవుడు, ఆయన మాటలో జీవం ఉంది. ఆయన గుడ్డివారిని, కుంటివారిని, మోగవారిని, చచ్చిన వారిని కూడా లేపుతున్నాడు. ఆయన ఖచ్చితంగా ఆయన మన దగ్గరికి వెళ్తే మనకు మేలు జరుగుతుందని వాళ్ళు విశ్వసించారు. ఎంత విశ్వాసం పెట్టారంటండి, దూరంగా నిలిచి.
ఓ యేసు ప్రభువా, మమ్మల్ని కరుణించమని కేకలు వేశారు. ఆ అరుపుల్లో, ఆర్తనాదాల్లో వాళ్ళ బాధ ప్రభు కానొచ్చింది, వారి దుఃఖము ప్రభు కానొచ్చింది, వారు జీవించిన జీవోత్సవం అంటే బ్రతుకు ఆయన కనపడింది. ఒక బాధ వచ్చినా, రోగం వచ్చినా, సమస్య వచ్చినా వాళ్ళకి అన్నం పెట్టేవాళ్ళు లేరు, ఆహారం ఇచ్చేవాళ్ళు లేరు, నీళ్లు పోసేవాళ్ళు లేరు, బాగోగులు పట్టించుకునేవాళ్ళు లేరు. అటువంటి వాళ్ళు బ్రతికిన ఆ బ్రతుకు వారిని ఎంత దీనస్థితికి తీసుకెళ్ళిందో అదంతయో యేసు ప్రభు గమనించాడు. అప్పుడు వాళ్ళు అడుగుతున్నారు, ప్రభువా మమ్మల్ని కరుణించమని కేకలు వేశారు. అయితే ఆయన వెంటనే మీరు వెళ్ళి యాజకుని కనపరుచుకోండి అని చెప్పాడు. అయ్యో యేసు ప్రభు మాట చెప్పాడంటే మా బతుకులు మారాయని నమ్మి 10 మంది బయలుదేరారు, వెనక బయలుదేరారు. అయితే వారిలో ఒక్కడు మాత్రము తాను శుద్ధుడొకడు చూసి, అయ్యో నేను స్వస్థత పొందాననేటువంటి ఆలోచన కలిగి గొప్ప శబ్దంతో దేవుని స్తుతించి ఆరాధించి తిరిగి వచ్చి ఆయన పాదాల మీద సాగిలు పడ్డాడు. మిగిలిన 9 మంది ఆయన స్తుతించడానికి రాలా. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎంతమంది దేవుడు చేసిన మేలు గుర్తుపెట్టుకున్న పాదాల దగ్గరికి వస్తున్నారు? ఎంతమంది ఆయన ఇచ్చిన ఈ లైఫ్, ఆయన ఇచ్చిన ఈ జీవితం, ఆయన ఇచ్చిన ఈ కాపుదల ఆయనలో ఉండాలని ఎంతమంది ఆయన దగ్గర అంటిపెట్టుకుంటున్నారు? మేలు పొంది వెళ్ళిపోతున్నారు, ఆశీర్వాదాలు పొంది వెళ్ళిపోతున్నారు. మరలా ఎప్పుడో బాగలేకపోతేనో, మరలా ఎప్పుడో సమస్య వస్తేనో, మరలా ఎప్పుడో ఇబ్బంది వస్తే తప్ప మరలా దేవుడు గుర్తురానటువంటి పరిస్థితి ఈ రోజున. కానీ దేవుడు అంటున్నాడు, ఆయన అడిగాడు, మిగిలిన మంది 9 మంది ఎక్కడా అనంటే వారి సంగతి ఏమో కానీ నేనైతే నీ పాదాల దగ్గర ఉన్నానయ్యా అన్నట్టుగా ఆయన పాదాల దగ్గర సాగిలు పడ్డాడు. అప్పుడే అన్నాడు, ఇదిగో నీ విశ్వాసమే, నీవు నమ్మిన నమ్మిక చొప్పునే, నా మీద నువ్వు పెట్టుకున్న ఆ నమ్మకం చొప్పునే, నేనే బాగు చేశానని నమ్మిన ఆ నమ్మకం చొప్పున నీకు జరిగింది, కాబట్టి నువ్వు సమాధానంగా వెళ్ళిపో, ఇక నీ జీవితంలో ఎన్నడది తిరిగి రాదు. ఎంత గొప్ప దేవుడు అండి. ఈరోజు అనేక మంది దేవుని చేసిన మేలులు మర్చిపోతున్నారు. కష్టం వచ్చినప్పుడు దేవుని తృణీకరిస్తున్నారు, మాకేం చేశాడు అంటున్నారు. కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ఆయన ఏం మేలు చేశాడు మాకు, మేము నమ్మకంగానే ఉన్నాము కదా అంటున్నారు. కానీ అలా లేడు. ఆయన పాదాల దగ్గర సాగిలపడి, ఇది ఆయన ఇచ్చిన బ్రతుకు కనుక ఆయన మీదే నేను సాగిలు పడాలని ప్రభు పాదాల దగ్గర పడి ఏడ్చాడండి. దేవుని బిడ్డలారా, కృతజ్ఞత కలిగి జీవించటము దేవునికి ఇష్టము. చేసిన మేలు గుర్తు పెట్టుకోవటము దేవునికి ఇష్టము. చేసిన మేలుకు అనుసారంగా ఆయన పాదాల దగ్గర సాక్షిగా బతకటము ఆయనకి ఇష్టము. ఇది పరిశుద్ధులకు తగినది. ఈరోజు ఆయన చేసిన మేలును మర్చిపోయి తిరుగుతున్నామా? గుర్తుపెట్టుకొని ఆయన వెంబడిస్తున్నామా? ఈరోజు ఆయన చేసిన మేలుకు ఆయన పాదాల దగ్గర ఉన్నామా? లోక సంబంధమైన బతుకు బతుకుతున్నామా? ఆయనైతే నిన్ను నన్ను మరవలేదు, ఆయనైతే నిన్ను నన్ను విడవలేదు. నీ కష్టంలో విడవలేదు, నీ శ్రమలో విడవలేదు, నీ బాధలో విడవలేదు, నీ శోధనలో విడవలేదు. ఆయన ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టలేదు. ఆయన తన హస్తముతో నిన్ను పట్టుకొని ఉన్నాడు. అధైర్యపడుతున్నావేమో, దిగులు పడుతున్నావేమో, కానీ దేవుడు ఏ సహాయం నీకు చేయలేదు, ఒకవేళ మౌనంగా ఉన్నాడంటే అర్థం ఏంటనంటే దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడని అర్థం.
ఎంతకాలం వాళ్ళని పరీక్షించాడు. సమయం వచ్చేసింది, వాళ్ళని బాగు చేశాడు. వాళ్ళు ఒక్కడు మాత్రమే శుద్ధుడయ్యాడు. మిగిలిన వాళ్ళు శుద్ధులయ్యారు, కానీ వారి అవిశ్వాసం వల్ల అవి మళ్ళీ వారికి తిరిగి వస్తుందనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. అందుకని అన్నాడు, మిగిలిన మంది 9 మంది ఎక్కడా అన్నప్పుడు అక్కడ సమాధానం లేదు. కానీ నీవు నీ విశ్వాసం చొప్పున నీకు ఆ స్వస్థత కలిగింది అని చెప్పాడు. అంటే అర్థం ఏంటి? మిగిలిన 9కి స్వస్థత కలిగింది, కానీ వాళ్ళు కృతజ్ఞత లేనందువలన మరలా వారి జీవితంలో అది వస్తుందనే భావాన్ని మనకు అర్థమయ్యేలా చేస్తాం. కాబట్టి దేవుని బిడ్డ, ఈరోజు ఒకవేళ దేవుని విడిచిపెట్టావేమో, దేవుని మర్చిపోయావేమో, ఆరాధించడం మానుకున్నావేమో, వెంబడించడం మానుకున్నావేమో, జాగ్రత్త. మరలా నువ్వు నష్టాల్లో, శ్రమల్లో, శాపవచనంలో నువ్వు పడిపోయే ప్రమాదం ఉంది. ఎప్పుడైనా దేవుని పాదాలు పట్టుకొని ప్రభువా నీ బిడ్డనయ్యా అని చెప్పి ప్రాధేయపడు. చేసిన మేలుకు కృతజ్ఞతగా జీవించు. దేవుడు తప్పక నిన్ను మరొక స్థానాన్ని ఎక్కిస్తాడు. దేవుడు తప్పక ఆయన పనిముట్టుగా వాడుకుంటాడు, ఆయన పాత్రగా వాడుకుంటాడు, ఆయనకి ఇష్టమైన పాత్రగా వాడుకుంటాడు. కృతజ్ఞత కలిగి జీవించటము దేవునికి ఇష్టము. అలాంటి జీవితం నీవు నేను జీవించాలి.